బీసీ రిజర్వేషన్స్ కు మద్దతు తెలుపుతూ ఈ నెల పద్దెనిమిదిన చేపట్టిన రాష్ట్ర బంద్ కు ప్రైవేట్ పాఠశాలలు సహకరించాలి అని బీసీ జేఏసీ నాయకులు కోరారు. గురువారం వికారాబాద్ ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్ ప్రతినిధులకు బీసీ జేఏసీ నాయకులు వినతిపత్రం అందజేసి స్వచ్ఛందంగా బంద్ పాటించాలి అని కోరుకున్నాను. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ హక్కుల కోసం పోరాడుతున్న క్రమంలో బీసీలంతా ఒక్కతాటిపైకి వచ్చి ఉద్యమించాలి అని కోరారు.
రేపు పద్దెనిమిది తారీఖు నాడు జరగబోయే రాష్ట్ర బీసీ సంఘం తరఫున జరగబోయే బంద్కు వికారాబాద్లో గల ప్రైవేట్ స్కూల్స్ అన్ని మద్దతు తెలపాలని బీసీ జేఏసీ తరఫున మేమందరం ప్రైవేట్ స్కూల్స్ టీచర్లను కోరడం, యాజమాన్యాలను కోరడం జరిగింది. కా దానికి అనుగుణంగా వారందరూ కూడా పూర్తి మద్దతు తెలిపి బంద్లో పాల్గొంటాం, బంద్కు సపోర్ట్ సపో మద్దతు ఇస్తామని తెలిపినారు.
టూ పర్సెంట్ బీసీ సంఘాలకు బీసీ సంఘాలకు ఫార్టీ టూ పర్సెంట్ గురించి బీసీ సంఘాలు అన్నీ తెలంగాణ బంద్కు పద్దెనిమిది తారీఖు నాడు పిలుపు ఇచ్చిన మేరకు మేము ఈరోజు మా సంఘం సభ్యులమంతా ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యాలకు మేము వాళ్ళకు మనవి చేసి వాళ్ళకు ఒకటి లెటర్ ఇవ్వడం జరిగింది. వారు కూడా మాకు పూర్తి మద్దతు ఇస్తామని తెలపడం జరిగింది.
ఎల్లుండి పద్దెనిమిది తారీఖు నిర్వహించతలపెట్టిన బీసీ బంద్కు వికారాబాద్ పట్టణంలోని అన్ని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు కలవడం జరుగుతుంది. బంద్లో పార్టిసిపేట్ చేయాలని, అందులో భాగంగానే ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలను ఈ విధ ఇక్కడ వచ్చి విన్నవించడం జరుగుతుంది. పద్దెనిమిది తారీఖు జరపబోయే ఆ బంద్లో ప్రైవేట్ స్కూల్స్ అన్నీ పార్టిసిపేట్ చేసి బంద్ విజయవంతం చేయాలని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు మేము కోరడం జరుగుతుంది.
ఫార్టీ టూ బీసీ బంద్ కార్యక్రమానికి వికారాబాద్ జేఏసీ నిర్ణయం ప్రకారము ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యాలకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రైవేటు పాఠశాలలు అన్ని బంద్లో పాటించగలరని మా యొక్క జేఏసీ విన్నపం.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన హైకోర్టులో బీసీలకు అన్యాయం జరిగిందని పిటిషన్ డిస్మిస్ అయింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని సుప్రీంకోర్టుకు వెళ్ళారు కాబట్టి, గవర్నమెంట్ వెళ్ళింది కాబట్టి దానికి మద్దతుగా మనము అన్ని కుల సంఘాలం, బీసీ కుల సంఘాలం ఐకమత్యమై ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు స్కూళ్ళ స్కూల్ యాజమాన్యాలను కలవడం జరుగుతుంది. మరియు వస్త్ర షాపుల వాళ్ళని కలవడం జరుగుతుంది. వికారాబాద్లో ఉన్న అన్ని బిజినెస్లు చేసే వ్యక్తులు అందరినీ కలవడం జరుగుతుంది. కావున పద్దెనిమిది తారీఖున జరిగే బంద్ కార్యక్రమానికి అందరూ వ్యాపారవేత్తలు, బిజినెస్ మ్యాగ్నెట్లు, ప్రైవేట్ స్కూళ్ళ వ్యక్తులు అందరూ సహకరించాలని మేము వికారాబాద్ జేఏసీ తరఫున ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మిగతా అన్ని సంస్థలను కలవడానికి అందరం జేఏసీ తరఫున పోతున్నాం. అందరూ సంపూర్ణంగా మద్దతు ఇస్తామని చెప్తున్నారు. పద్దెనిమిదిన జరిగే బంద్ విజయవంతం చేసి అక్కడ జరుగుతున్న అక్కడ సుప్రీంకోర్టులో జరుగుతూ వేసిన పిటిషన్కు మనకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు కావాలంటే మనం బంద్ సంపూర్ణం చేసి సంపూర్ణ మద్దతు తెలిపినట్టు మనం తెలిపితేనే సుప్రీంకోర్టులో కదలికలు వస్తాయి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనకు వస్తుంది, బీసీలకు వస్తుందని సంపూర్ణంగా వీళ్ళందరూ మద్దతు తెలుపుతున్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నారు.